Ansu లాంటి ఎప్పుడో నేను యంగ్స్టర్గా ఉంటప్పుడు లేదా నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు,
బ్రహ్మదేవుడి కన్నా ముందే పుట్టింటావు.
మన్మధుడు సినిమా చూసి ఏందిరా ఈ అమ్మాయి ఈ లడ్డులాగా ఉంది, ఆ అమ్మాయిని చూడడానికే మా మన్మధుడు సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం. మూర్తి గారు కరెక్టేనా?
అంతేగా చారి గారు.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, నాకేం తెలీదు.
మూర్తి గారు, ఈ అమ్మాయి అనకాపల్లిలో మనం అమ్మాయిని చూడడానికే.
డియర్ లేడీస్ అండ్ జెంటిల్మన్, వీడు చిన్నప్పుడు వివేకానందుడు కాదు, కామాంధుడు.
ఓ రేంజ్ లో ఉంటుంది బాబు, మీకు తెలియకపోతే ఒకసారి పెట్టి చూడండి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కొంచెం సన్నబడింది, నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా.
లేడీస్ డీసెన్సీ ఉండాలా? ఏంటా మాటలు?
పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైం బాగా ఇంప్రూవ్ అవుద్ది.
ఓరు బాబోయ్, మామూలు ఊరు మాస మాటలు కాదు, నోటి దూల.
నీకున్న నోటి దొరదకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటాం తెలుసురా.
వైపు డైరెక్టర్ త్రినాథ్ రావు ఇదే ప్రోగ్రామ్ లో హీరో అల్లు అర్జున్ తరహాలో మాట్లాడారు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
మా సెకండ్ హీరోయిన్ పేరు వాటర్ అమ్మా.
నన్ను అంత దూలెక్కిస్తుందా? అంత దూలెక్కిందా? ఇమిటేషన్.
She knows very well. ప్రపంచ మా యూనిట్లో అందరినీ హగ్ చేస్తుంది, కానీ నాకు ఇప్పటి వరకు కూడా హగ్ ఇవ్వలే.
దానికంటే ప్లగ్ లో వేలెట్టం బెటర్.
నోరు విడిసి అడుగుతున్నా సరే ఇవ్వలేదు. ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగానయ్యా.
సున్న పోతలా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate
ఒక్కసారి ఇవ్వమ్మా, నీ సొమ్మేం పోద్ది, అరిగిపోద్దా తరిగిపోద్దా అని.
నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి?
ఇవ్వట్లా, ఏందో అర్థం కాదు. మళ్ళీ పేమెంట్ కూడా మొత్తం clear with GST.
Give me one hug.
రండి సార్, కొంచెం హైట్ తీసుకోండి సార్, హైట్ తీసుకోండి సార్.
అయినా ఇవ్వట్లే. ఇదిగో చూసారా, టచ్ చేసి చేయనట్టుగా ఇది హగ్ అంట. ఎవడైనా నమ్ముతాడా?
హైట్ పెరిగే మార్గం అయితే నీ బొట్టి.
మీకు ఎవరైనా ఇలాంటి హగ్గులు నేను ఇచ్చారు? ఇస్తే ఎలాగుండాలి, కొత్త గొప్ప పగిలిపోవాలి, అలాగ ఉండాలి హగ్ అంటే.
పగిలిందా?
అసలు ఈయనలాగా హీరోయిన్ ఆలోచిస్తే ఎంత బాగుంటుంది.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఈ ఆడోళ్ళకి ఎలా బుద్ధి, ఎలా టచ్ చెప్పాలి అర్థం కాదే బాబు. ఈ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా వాళ్ళకి. చెయ్యి
సార్, వీడిని ఏం చేద్దాం sir?
Don't leave this fellow, give him to the cop.
Okay okay.
నా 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 నా.